నేను దీని గురించి లాంగ్ వీడియోలో చెప్పాను, కానీ షార్ట్స్లో ఎక్కడా షేర్ చేసుకోలేదండి. అదేంటంటే మా ఊర్లో సర్వర్ ప్రాబ్లం వల్ల ఒక 5-6 డేస్ అలా అస్సలు నెట్ రాలేదన్నమాట. ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా కూడా అస్సలు ముందుకే కదలలేదు, అంటే అప్లోడ్ అవ్వలేదన్నమాట. ఆ 1 వీక్ అయితే నేను ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయడానికి కుదరలేదండి, అంతలా సర్వర్ బిజీ అంట. నిజంగా నాకైతే ఫోన్ ప్రాబ్లమా లేకుంటే యూట్యూబ్ ఏమన్నా అయిందా అని చెప్పేసి చాలా భయం వేసింది. కానీ టైం గాడ్ అండి, నిజంగా చాలా అంటే చాలా రిలీఫ్ ఇచ్చింది. ఇప్పుడైతే సర్వర్ ఓకే, బాగానే వస్తుంది. కానీ అప్పుడు నాకేం చేయాలో అస్సలు అర్థం కాలేదన్నమాట. ఇంకా దేవుడికి మొక్కేసుకుందామని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా స్నానాలు అయితే చేసుకొని, నార్మల్గా నాకేంటంటే స్నానం చేసినప్పుడు ఎప్పుడెప్పుడు తినేద్దామా పూజ చేసుకొని అన్నట్టు ఉంటాను. కానీ ఈసారి పూజ చేసుకునేసరికి అసలు తిండే వద్దు అన్నంత ఫీల్ అయ్యానమాట. అంత ప్రాబ్లం, అంత స్ట్రగుల్ అయ్యానండి సర్వర్ వల్ల.
ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఫేస్ చేశారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.